గణతంత్ర దినోత్సవం రోజున గోల్కొండ కోటలో పవన్ కళ్యాణ్ అభినందించారట CM Revanth Reddy. Telangana CM Revanth Reddy మరి గోల్కొండ కోటలో జెండాను ఎగరవేయబోతున్నారు గణతంత్ర దినోత్సవం సందర్భంగా. మరి సంచలనమైనటువంటి విషయాల్ని అయితే చెప్తున్నారు. కాబట్టి సోషల్ మీడియాలో సైతం ఈ విషయం ఎంతగానో వైరల్ అవుతోంది. అలాగే అభిమానులు కూడా వీటికి సంబంధించిన విషయం తెలుసుకొని ఎంతగానో ఆనందం వ్యక్తం చేస్తున్నారు. కాబట్టి ఇప్పుడు సోషల్ మీడియాలో సైతం ఈ విషయం ఒక్కసారిగా సంచలనంగా మారుతోంది. ఇక వీటికి సంబంధించిన పలు విషయాలు కూడా ఎంతగానో వైరల్గా మారుతోంది. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ని స్వయంగా అక్కడికి ఆహ్వానించింది రేవంత్ రెడ్డి. అక్కడికి రావడంతో ఎంతో అభినందించారట. గోల్కొండ ఫోర్ట్లో ఎంతో చక్కగా ఇక్కడ మరి జెండా మరి ఎగరవేయడమే కాకుండా దేశం గురించి ఒక అద్భుతమైనటువంటి స్పీచ్ ఇస్తారు. అంతేకాకుండా తెలంగాణ సీఎంగా అది ఆయన బాధ్యత. అయితే అక్కడికి వచ్చిన చాలా మంది ప్రముఖుల్ని కూడా ఆయన స్వయంగా ఇన్వైట్ చేస్తారు. ఈ నేపథ్యంలో పవర్ స్టార్ పవన్ కళ్యాణ్కి కూడా గోల్కొండ ఫోర్ట్ ఫ్లాగ్ హాయిస్టింగ్కి ఆహ్వానం అందడంతో పవన్ కళ్యాణ్ కూడా వెళ్ళినట్టుగా అయితే తెలుస్తోంది. కాబట్టి ఇప్పుడు సోషల్ మీడియాలో సైతం ఈ విషయం ఎంతో వైరల్గా మారుతోంది. పవన్ కళ్యాణ్ని కలిసి మరి అక్కడ రేవంత్ రెడ్డి చాలా మాట్లాడారట. తెలుగుదేశం పార్టీ జనసేన కూటమిగా వస్తున్నటువంటి నేపథ్యంలో ఖచ్చితంగా ఏపీలో మీ ప్రభుత్వం ఫామ్ అవ్వాలని మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు అందించి అభినందించారట సీఎం రేవంత్ రెడ్డి. ఇక రేవంత్ తెలుగుదేశం పార్టీలో ఒకప్పుడు ఉన్నారు కాబట్టే ఇప్పుడు జనసేన అని పవన్ కళ్యాణ్ పై కూడా ఆయన ఎంతో పాజిటివ్గా ఉన్నట్టుగా తెలుస్తోంది.